స్వీట్లంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? కానీ బయట నుంచి తెచ్చే స్వీట్లు పదే పదే తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. అలాంటప్పుడు ఇంట్లో తయారు చేసుకునే తీపి వంటకాల్లో బెల్లం రైస్కు ప్రత్యేక స్థానం ఉంది. ఇది నోటికి తీయగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తోంది. పోషక ఆహార నిపుణుల ప్రకారం ప్రతిరోజు భోజనం తరువాత ఒక చిన్న బెల్లం ముక్కను నోట్లో వేస్తే జీర్ణ సమస్యలతో పాటు శరీరంలోని ఇతర వ్యాధుల నుంచి ఉపశమనం పొందొచ్చు. అదే బెల్లంతో తయారైన బెల్లం రైస్ తినడం వల్ల కూడా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బెల్లం బియ్యం మిశ్రమంగా తయారయ్యే ఈ వంటకాన్ని చావల్ బాత్, గుర్వీల్ చావల్ అని కూడా పిలుస్తారు. దీనిలో డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, కొద్దిగా ఉప్పు వంటివి కూడా వేసుకోవచ్చు. ఇది తేలికగా తయారయ్యే డెజర్ట్. అంతేకాకుండా శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తోంది. రోగనిరోధక శక్తిని పెంపొందించడంలో సహాయపడుతోంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించి శరీరం నుంచి వ్యర్థాలను తొలగించడంలో సహకరిస్తోంది. బెల్లం రైస్ మన శరీరానికి అవసరమైన ఇనుమును అందిస్తోంది. దీనిలో ఉండే కాల్షియం, మ్యాగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఎముకలకు బలాన్ని ఇస్తాయి. హిమోగ్లోబిన్ ఉత్పత్తి పెరిగేలా చేస్తోంది. పొటాషియం ఉండటం వల్ల రక్తపోటును నియంత్రించడంలో సహకరిస్తోంది. అలసటను తగ్గించేందుకు, తక్షణ శక్తిని అందించేందుకు ఇది మంచి ఆహారం. కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ వంటి వాటికి ఇది ఉపశమనం కలిగించగలదు. మాగ్నీష్, జింక్, రాగి వంటి ఖనిజాలు ఇందులో ఉండడంతో ఇతర ఆరోగ్య సమస్యలపై పోరాడే శక్తిని పెంచుతోంది. అయితే దీనిని అధికంగా తీసుకోవద్దు. ముఖ్యంగా మధుమేహం ఉన్నవారు దీనిని నివారించాలి. ఎక్కువ తిన్నట్లయితే బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. మితంగా సరి అయిన సమయంలో తీసుకుంటే బెల్లం రైస్ ఆరోగ్యానికి రుచికరమైన మిత్రంగా నిలుస్తోంది.